నైరుతి రుతుపవనాల ప్రభావం ఎంతగా లేకపోవడంతో, వర్షాలు పడకపోవడంతో నీటి సమస్య పెరిగే అవకాశం ఉందని, ప్రజలు నీటిని వృధా చేయకుండా పొదుపుగా వాడుకోవాలని కొమరోలు ఎంపీపీ కామూరి అమూల్య సూచించారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో నైరుతి రుతుపవనాల ప్రభావం తక్కువగా ఉండడం, చెరువులో ఎండిపోతూ ఉండడం వలన నీటి సమస్య వచ్చే అవకాశం ఉందని, కావున మండలంలోని ప్రజలందరూ కూడా నీటిని వృధా చేయకుండా పొదుపు చేయాలని, ప్రతి ఇంటి ముందు కూడా ఇంకుడు గుంతను తవ్వి అందులో నీరు పంపేలా ఏర్పాటు చేసుకోవాలని, అనవసరంగా కొళాయిలు తిప్పి రోడ్ల మీదకు నీళ్లు వదిలి నీటిని వృధా చేయడం వల్ల రాబోయే రోజుల్లో తీవ్ర అవస్థలు పడతామని తెలిపారు. గ్రామాల్లో కూడా నీటిని విపరీతంగా వృధా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అవసరం ఉన్న మేరకు మాత్రమే నీటిని వాడుకొని ఎక్కువ వృధా చేయకుండా, నీటి సమస్యను మరింత పెంచకుండా చెరువులకు నీరు వచ్చేంత వరకు ప్రజలు నీటి పొదుపును పాటించాలని ఆమె కోరారు. మండలంలో ఎక్కడైనా బోర్లు చెడిపోయినా, నీటి సమస్య ఉన్నా తమ దృష్టికి తీసుకుని వస్తే పరిష్కరిస్తామని తెలిపారు.
వివిధ గ్రామ పంచాయతీలో తిరిగినప్పుడు ఎక్కడ చూసినా గ్రామాల్లో ఎక్కువగా నీళ్ళను వేస్ట్ చేయడం వచ్చింది. దాదాపు ఎనిమిది నెలల నుంచి త్రీ డేస్ క్రితం ఒక వర్షం పడింది. అది కూడా చిన్నపాటి వర్షము. మనం ప్రజలందరము నీటిని చాలా పొదుపుగా వాడుకోవాలి. ఎందుకంటే నీళ్లు లేనప్పుడే మనకు నీటి విలువ తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టుకొని మనం నీళ్ళ కోసం ఎవరు ఇబ్బంది పడకుండా ఉన్న నీటిని మనం ఇప్పుడు జాతీయ ఉపాధి హామీలో కూడా ప్రతి ఇంటికి నీళ్లు వేస్టేజ్ నీళ్ళకి సోపిట్స్ అలాంటివి తోకోమని చెప్తున్నాము. ఇప్పుడు గ్రామ పంచాయతీలో గ్రామ సెక్రటరీలు కానివ్వండి, గ్రామ ప్రజలకి అవగాహన కల్పించి నీళ్ళను వేస్టేజ్ కాకుండా వాళ్ళందరినీ మంచి మంచిగా నీళ్ళను వాడుకునే విధంగా వాళ్ళందరికీ అవగాహన కల్పించాలి. అదేవిధంగా ఇంకా ఎవరైనా మన గ్రామాల్లో నీటి సమస్య ఉన్న వాళ్ళు మా దృష్టికి తీసుకువస్తే ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారిని ఏఈ గారితో చెప్పి నీటిని ట్యాంకర్లతో తోలడం కానీ, అదేవిధంగా ఎక్కడైనా బోర్లు రిపేర్ కానివ్వండి, అదేవిధంగా ఎక్కడైనా చిన్న చిన్న మైనర్ రిపేర్లు ఉన్నా కూడా మండల పరిషత్ నిధుల నుంచి వాటికి మరమ్మతులు మరమ్మతులు చేసి నీటి సమస్య తీర్చేదానికి మండల పరిషత్ అధ్యక్షురాలుగా నేను మీ అందరికీ చెప్తున్నాను.
సమాజ.